Hello all, welcome back. And ఈరోజు మన టాపిక్ సమ్మక్క సారలమ్మ జాతర ఆర్ సమ్మక్క సారక్క జాతర. సో గత 2 నెలలుగా మనం వింటున్న ఈ న్యూస్ ఇప్పుడు మనకి 21, 22, 23, 24 వచ్చే 4 రోజులలో ఈ జాతర, అసలు జాతర మనకి స్టార్ట్ కాబోతుంది. సో మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. అండ్ సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. సో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగ గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధిక హాజరయ్యే పండుగ ఇదే. వివిధ రాష్ట్రాల నుంచి కోట్లకు పైగా జనాలు ఈ జాతరకి హాజరవుతారు. దీన్ని మనం తెలంగాణ కుంభమేళా కూడా అంటాము. సో ములుగు జిల్లా కేంద్రం నుండి సరిగ్గా మనకి 44 కిలోమీటర్ దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం దట్టమైన అడవుల కొండ కోనల మధ్య ఈ జాతర జరుగుతుంది. సో మనకి ఈ జాతర గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనకి ఈరోజు 20వ తారీఖు రోజు మనకి జంపన్న గద్దె మీదకి వచ్చేస్తారు. అలాగే రేపు సారలమ్మ మనకి కన్నెపల్లి నుంచి గద్దె మీదకి వచ్చేస్తారు. అలాగే 22వ తారీఖు మనకి సమ్మక్క చిలకల గుట్ట నుంచి సమ్మక్క అమ్మవారు గద్దె మీద కొలువు తీరుతారు. అలాగే 23వ తారీఖు దేవతలు వాళ్ళు గద్దె మీద కొలువు తీరిన తర్వాత కోట్లాది భక్తులు తమ యొక్క మొక్కుబడులను చెల్లించుకుంటారు. సో ఇది చాలా ప్రత్యేకమైన జాతర. ఇది చాలా చిన్నదిగా స్టార్ట్ అయ్యి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మారుమూల ప్రాంతాల నుంచి కూడా జనాలు వచ్చి ఇక్కడ ఈ వనదేవతలను పూజిస్తారు. దీనికి రీజన్ కూడా ఉంది. అమ్మవారు చాలా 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 మంచిగా భక్తుల యొక్క కోరికలను తీర్చడంలో ముందుండి ఈ యొక్క జాతరని మనమందరం కూడా వెళ్ళి దర్శించుకోవాలి. సో అసలు ఈ సమ్మక్క సారక్క జాతర అసలు ఎలా స్టార్ట్ అయింది, సో దీని గురించి కూడా మనం ఈ వీడియోలో కొంచెం మాట్లాడదాము. నేటి జగిత్యాల జిల్లా, ఒకప్పుడు జగిత్యాల రూరల్ మండలంలో ఒక ప్రాంతం ఉంటుండే. ఆ ప్రాంతం పేరు పొలవాసన. సో దీన్ని పాలించే గిరిజన దొర మేడరాజు. సో ఒకరోజు మేడరాజు వేటకి వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపే మన సమ్మక్క అని పేరు పెట్టించుకుంది. సో సమ్మక్క ఈ మేడరాజుకి పుట్ట మీద కనిపించిన సమయంలో చుట్టూ పులులు, సింహాలు సమ్మక్కకు రక్షణంగా నిలవడం చూసి ఆమెను చాలా పెద్ద శక్తిగా భావించారు ఈ మేడరాజు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా సమ్మక్కను కొలవడం స్టార్ట్ చేశారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని ఎవ్రీ టైం రుజువు చేసింది. ఆమె చేత్తో ఆకుపసురు ఇస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. సో ఇలా పెంచుకున్న సమ్మక్కను ఈ మేడరాజు యొక్క మేనల్లుడైన మేడారం పాలకుడు, ఇప్పుడు మేడారం అనే పేరు మనం పిలుస్తున్నాం కదా, మేడారం పాలకుడు పగిడిద్ద రాజుకిచ్చి పెళ్లి చేశాడు. సో ఈ దంపతులకి సారలమ్మ, నాగులమ్మ అలాగే జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. సో ఇలా మంచిగా సాగుతున్న వీళ్ళ జీవితంలో రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభువైన ప్రతాపరుద్రుడు ఈ మేడరాజు ఉన్న పొలవాసనపై దండయాత్ర చేశాడు. సో ఆయన ధాటికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయాడు. సో అజ్ఞాతవాసంలో తన జీవితాన్ని గడుపుతుండేవాడు. అయితే మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్ద రాజు కాకతీయ సామంతునిగా ఉండి కరువు కాటకాల పరిస్థితి కారణంగా కప్పం కట్టలేకపోయాడు. అంటే కప్పం అంటే ట్యాక్స్ కావచ్చు. సో అలాగే మేడరాజుకు ఆశ్రయం కూడా ఇచ్చేవాడు పగిడిద్దరాజు. సో ఈ విషయం తెలిసిన ప్రతాపరుద్రుడు మేడారంపై యుద్ధం చేశాడు. సో ఈ యుద్ధం సరిగ్గా మనకి మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తాడు ఈ ప్రతాపరుద్రుడు. సో సేమ్ వాళ్ళు యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత మనకి పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగులమ్మ అలాగే జంపన్న వీళ్ళందరూ కూడా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి ఒక్కొక్క ప్రాంతం నుంచి వీళ్ళు యుద్ధాన్ని కూడా స్టార్ట్ చేశారు. కానీ మనకు తెలుసు కాకతీయుల సైన్యం ఎంత పెద్దదో. సో వాళ్ళ యొక్క ఆ సైన్యుల ధాటిని తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు చనిపోయారు. యుద్ధంలో ఓడిపోయిన వార్త విన్న జంపన్న అవమానం తట్టుకోలేక సంపెంగన వాగులో దూకి ఆత్మహత్య పాల్పడ్డాడు. సో అప్పటి సంపెంగ వాగుని ఇప్పుడు మనం జంపన్న వాగుగా పిలుస్తాము. సో ఇక సమ్మక్క యుద్ధభూమిలో కాకతీయ సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టింది. వీరోచితంగా పోరాటం సాగించింది. కానీ ఆ సైన్యం శత్రువుల చేతిలో చివరికి సమ్మక్క కూడా తన రక్తపు ధారలతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించింది చిలుకల గుట్ట వైపు. సో చిలుకల గుట్ట వైపు వెళుతూ మార్గ మధ్యలోనే అదృశ్యమైంది.
సో సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన అనుచరులు సమ్మక్క జాడ కనిపించలేదు. కానీ ఎక్కడైతే అదృశ్యమైందో ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమల గల భరిణె లభించింది. దాన్నే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్ళకు ఒకసారి మాఘ శుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను అత్యంత భక్తి శ్రద్ధలు జరుపుకుంటారు. సో మీకు చెప్పినట్టు జాతర మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెకు తీసుకొస్తారు. అలాగే రెండవ రోజు చిలకల గుట్టలో భరిణె రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపైకి ప్రతిష్ఠిస్తారు. దేవతలు గద్దెలపైకి ప్రతిష్ఠించిన సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. సో ఇది గిరిజన వాళ్ళే అక్కడ పూజారులుగా దేవతల్ని తీసుకొస్తారు. ఇది అక్కడ ప్రత్యేకం. అలాగే తమ కోరికలను తీర్చమని భక్తులు అమ్మవార్లకి బంగారం, బెల్లం నైవేద్యంతో సమర్పిస్తారు. సో తెలంగాణ కుంభమేళ అయిన మన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతరగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రతిష్ట పొందింది. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940 సంవత్సరం వరకు చిలకల గట్టుపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. సో ఏటేటా జనసంద్రం పెరుగుతున్న సమయంలో కొండ కింద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేశారు. అలాగే గద్దెలపై జాతర రోజున అమ్మవారి ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణులను తీసుకొని వస్తారు. పూర్తిగా గిరిజన సంప్రదాయంలో జరిగే ఈ జాతర తెలంగాణ నుండి కాకుండా యావత్ ప్రపంచం నుంచి సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ జాతర ఉండడం మన రాష్ట్రం చేసుకున్న ఒక చాలా గొప్ప గొప్ప విశేషం. సో తెలంగాణ కుంభమేళాగా సమ్మక్క మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు చాలా పెద్ద పేరుంది. కాబట్టి మీరు కూడా మీ యొక్క ఫ్యామిలీస్తోని ఇక్కడ కేవలం హిందూ ముస్లిం అని కాదు, ప్రతి ఒక్క గిరిజనులు, ప్రతి ఒక్క ఉన్నవారు లేనివారు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అండ్ వాళ్ళ యొక్క మొక్కులను అమ్మవారికి దగ్గర చెప్పి ఆ మొక్కులను తీర్చుకుంటారు. సో మీరు కూడా మిస్ కాకండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఈసారి మేడారం జాతరను మీ ఫ్యామిలీతో వెళ్ళి దర్శించండి. అలాగే అమ్మవారి యొక్క దీవెనలు.